ఓం శ్రీ సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. బాబా గారి ఆశీస్సులతో మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని నేను మా ఛానల్ ద్వారా బాబా గారిని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మనం ఒక భక్తురాలు బాబా గారి ద్వారా తమకు చేకూరినటువంటి ప్రయోజనాలు, బాబా గారితో తమకున్నటువంటి అనుభవాలు కూడా మనతో ఈరోజైతే పంచుకుంటున్నారు. అది ఆ భక్తురాలి మాటల్లోనే మనం ఇప్పుడు విందాం. మీరు ఈ వీడియో చూసాక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. బాబా గారి గురించి ఒక భక్తురాలు ఏమని చెప్తున్నారంటే, అంతా బాబా మహిమ, బాబాకి చెప్పుకున్నాక చేకూరిన ఆరోగ్యం. నేను ఒక సాయి భక్తురాలిని. 2013లో నేను బీటెక్ పూర్తి చేసి 2021లో నాకు ఒక ఎంఎన్సి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. అప్పుడు నేను 2013 నుండి 2021 వరకు ఉన్న గ్యాప్ని కవర్ చేయడానికి ఫేక్ ఎక్స్పీరియన్స్, అంటే ఉద్యోగం అనుభవం లేనప్పటికీ ఉన్నట్లుగా ఫేక్ ఎక్స్పీరియన్స్ అయితే పెట్టాను. అలా చేయడం తప్పని నాకు తెలుసు. అయినా నా కుటుంబ ఆర్థిక పరిస్థితులు అనుసరించి అలా చేయక తప్పలేదు. అప్పటికీ బాబాతో నాకంత అనుబంధం కూడా లేదు. 2023 జనవరి 18న మా నాన్నగారు కాలం చేశారు. నేను ఆ బాధ నుండి బాబా కృప వల్లనే బయటపడ్డాను. అప్పటి నుండి నాకు ఏ కష్టం వచ్చినా బాబాకే చెప్పుకుంటున్నాను. ఆయన నాకు ప్రతి విషయంలో సహాయం చేస్తున్నారు. 2023 సెప్టెంబర్లో నేను అప్పటి వరకు చేసిన ప్రాజెక్ట్ వేరే వెండర్కి తరలించబడడంతో నన్ను అదే కంపెనీలోని వేరే ప్రాజెక్ట్లో నియమించారు. ఆ కొత్త ప్రాజెక్ట్ క్లయింట్ నా బీవీజీ అంటే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయడం ప్రారంభించారు. ఆ క్రమంలో బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్లో వెండర్ నన్ను నా మునుపటి కంపెనీ తాలూకు బ్యాంక్ స్టేట్మెంట్ ఇచ్చి వెరిఫికేషన్కి సహకరించమని చెప్పి అన్నారు. కానీ నేను ఆ పని చేయలేదు. ఎందుకంటే నేను పెట్టింది ఫేక్ సర్టిఫికేట్ కాబట్టి. బ్యాంక్ స్టేట్మెంట్ వెరిఫై చేస్తే బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ రెడీ వస్తుంది. అందుకని నేను నా ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాను. అయినా 90 రోజులు నోటీస్ పీరియడ్ ఉన్నందున నేను ఉద్యోగంలో కొనసాగుతుండగా 2023 నవంబర్ 23 నాటికి 45 రోజులు పూర్తయ్యాయి. అప్పుడు హెచ్ఆర్ టీం నా దగ్గరికి వచ్చి ఎందుకు బ్యాంక్ స్టేట్మెంట్ వెరిఫికేషన్కి సహకరించడం లేదు అని అడిగారు. నాకు ఏం చేయాలో తెలియక చాలా బాధపడి ఇప్పుడు నాకు రిలీవింగ్ లెటర్ ఎలా వస్తుందని ఆలోచనలో పడ్డాను.
ఇలా నడుస్తుండగా మా వదిన అంటే నా భర్త అక్క వాళ్ళు అరుణాచలం వెళ్ళాలని అనుకుంటుంటే నేను కూడా వస్తానని వాళ్ళతో చెప్పాను. కారణం ఏమిటంటే, ఒకరోజు నేను నా సమస్య గురించి బాబాని అడిగి క్వశ్చన్ అండ్ ఆన్సర్ సైట్లో చూస్తే శివుని పూజించు, అది నాకు చేరుతుంది అని వచ్చింది. అందుచేత నేను అరుణాచలం వెళ్ళి అక్కడంతా నాకు ఏ ఇబ్బంది కూడా లేకుండా మంచిగా రిలీవింగ్ లెటర్ రావాలని అనుకున్నాను. ఇకపోతే హెచ్ఆర్ టీం నాకు ప్రతి వారం మెయిల్ చేస్తుండేది. నేను ఏదో ఒక రిప్లై ఇస్తూ ఉండేదాన్ని. ఇలా ఉండగా ఒకరోజు నా హెచ్ఆర్ స్పాక్ నాకు ఫోన్ చేసి డిసెంబర్ 15 శుక్రవారం మీ చివరి పనిదినం అని చెప్పారు. అఫీషియల్ మెయిల్ కూడా పంపించారు. ఆ వెంటనే హెచ్ఆర్ నాకు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ రెడీ వచ్చినట్లు మెయిల్ పంపి మీ హెచ్ఆర్ స్పాక్ మిమ్మల్ని సంప్రదిస్తారని అన్నారు. కానీ నా హెచ్ఆర్ స్పాక్ నా ఈ మెయిల్లో లేరు. ఎందుకో తెలియదు, కానీ నా ముందు ప్రాజెక్ట్ స్పాక్తోనే మెయిల్ సీసీలో పెడుతున్నారు. తర్వాత ఆ హెచ్ఆర్ నాకు పంపించి ఫోన్ చేసి చాలా మాట్లాడాక నిన్ను ఉద్యోగం నుండి తొలగిస్తారు, ఈరోజే నీ చివరి పనిదినం అని అంది. నేను తనతో నా చివరి పనిదినం డిసెంబర్ 15, ఇది నా హెచ్ఆర్ స్పాక్ అప్డేట్, అందుకు సంబంధించిన అఫీషియల్ మెయిల్ కూడా నాకు వచ్చింది, మరి మీరు ఎలా అలా చెప్తారు అని అడిగాను. అప్పుడు తను నేను మెయిల్ చెక్ చేసి మళ్ళీ నేను సంప్రదిస్తాను అంది. కానీ తను నన్ను మళ్ళీ సంప్రదించలేదు. ఇంతలో నా ఫైనల్ సెటిల్మెంట్ మొదలైనట్లు నా పర్సనల్ మెయిల్కి మెయిల్ వచ్చింది. నేను చాలా సంతోషించి మళ్ళీ అరుణాచలం వెళ్ళొచ్చాను. ఎందుకంటే మునుపు వెళ్ళినప్పుడు అంతా మంచిగా జరిగితే వస్తానని అనుకున్నాను. ఆ రోజు శనివారం. మామూలుగా శనివారం పనిదినం కాదు, సెలవు దినం. అలాంటిది ఆ రాత్రి 11 తర్వాత నాకు రిలీవింగ్ లెటర్ వచ్చింది. అంతా బాబా మహిమ. నా అసలు హెచ్ఆర్ స్పాక్ మెయిల్ సీసీలో ఉండకపోవడం ఏమిటో, నన్ను ఉద్యోగం నుండి తొలగించడానికి ఒక గంట ముందే నా చివరి పనిదినం అప్డేట్ అవ్వడం ఏంటో, బాబా శివుని పూజించు అనడం ఏమిటో, అరుణాచలం వెళ్ళొచ్చి నా రోజే నాకు రిలీవింగ్ లెటర్ రావడం ఏంటో, అదంతా సర్వాంతర్యామి అయిన సాయిబాబాకే తెలియాలి. ఆయన నాకు ఏ సమస్య కూడా లేకుండా రిలీవింగ్ లెటర్ వచ్చేలాగా చేశారు. బాబా మీకు వేలాది కృతజ్ఞతలు అని ఒక భక్తురాలు బాబా గురించి చెప్పుకుని వచ్చారు. అలాగే ఇంకొక భక్తురాలు కూడా బాబా గారికి చెప్పుకున్నాక ఆరోగ్యం చేకూరిందని చెప్పుకుని వచ్చారు. అది తన మాటల రూపంలోనే మనం విందాం. సాయిబాబా భక్తులందరికీ కూడా నమస్కారాలు. నాకు ఇద్దరి సంతానం. మొదటి పాప పుట్టింది. ఆ తర్వాత 8 సంవత్సరాలకి బాబు పుట్టాడు. ఇద్దరు బాబా వరప్రసాదమే. బాబుకి 9వ నెల ఉన్నప్పుడు 2023 అక్టోబర్లో జ్వరం, జలుబు, దగ్గు వచ్చాయి. డాక్టర్ని సంప్రదిస్తే మందులు ఇచ్చారు. 2 రోజులకి జ్వరం తగ్గింది, కానీ జలుబు దగ్గు తగ్గలేదు. బాబు చాలా ఇబ్బంది పడుతూ ఆహారం సరిగ్గా తినేవాడు కాదు. దాంతో మళ్ళీ డాక్టర్ వద్దకు వెళితే ఎక్స్రే తీయించి ఊపిరితిత్తులలో ఇన్ఫెక్షన్ ఉంది బాబుకి, 5 రోజులు నెబ్యులైజర్ పెట్టండి అని అన్నారు. అయితే బాబు చిన్నవాడైనందున నెబ్యులైజర్ పెడితే ఏడుస్తుండేవాడు. నాకు చాలా భయం వేసింది. నేను వెంటనే బాబాగారిని తలుచుకుని బాబాగారికి మొక్కుకున్నాను. బాబుకి ఎలాగైనా సరే నయం కావాలి బాబా, నేను మిమ్మల్ని నమ్ముకున్నాను అని బాబాగారికి నా గోడంతా కూడా చెప్పుకున్నాను. బాబాకి చెప్పుకున్నాక బాబుకి ఆరోగ్యం చేకూరింది. బాబా దయ వలన 3 రోజుల్లోనే బాబుకి పూర్తిగా నయమైపోయింది. మునుపటి కంటే కూడా బాబు చాలా యాక్టివ్గా ఉన్నాడు. ధన్యవాదాలు సాయి, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అంటూ ఆ భక్తురాలు బాబా గురించి తనకున్నటువంటి అనుభవాలను మనతో పంచుకుంది. ఇలానే చాలామంది భక్తులు బాబా గారితో తమకున్నటువంటి జ్ఞాపకాలు, అనుభవాలు, బాబాగారు వారికి చేసిన సహాయాలు అన్నీ కూడా మనతో పంచుకున్నారు. సాయి భక్తులందరూ కూడా చాలా బాగుండాలని బాబా గారిని నేను మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని మరింతమంది బాబాగారి భక్తులతో షేర్ చేయండి. ఈ విధంగా మరింతమంది బాబాగారి భక్తులకు మన వీడియో అనేది రీచ్ అవుతుంది. మళ్ళీ మరొక వీడియోతో రేపు మనం కలుసుకుందాం.